ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల టైం టేబుల్ విడుదల. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఇంటర్కి సంబంధించి ఫలితాలు అయితే వచ్చినాయి కదా. ఇటీవల ఇంటర్ ఫలితాలు విడుదల చేసింది కదా ఏపీ ప్రభుత్వం. ఇందులో భాగంగా తాజాగా ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు షెడ్యూల్ విడుదల చేసింది. మే 22 నుంచి 29వ తేదీ వరకు కూడా ఉదయం, మధ్యాహ్నం వేళల్లో ఈ పరీక్షలు అయితే నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. ఉదయం 9 గంటలకు నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఫస్ట్ ఇయర్, మధ్యాహ్నం 12 గంటల 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు సెకండ్ ఇయర్కి సంబంధించి పరీక్షలు అయితే ఉంటున్నాయన్నమాట. ఇంటర్ బోర్డు దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే విడుదల చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Intermediate public advanced supplementary examination May జూన్లో అయితే జరుగుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే టైం టేబుల్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోండి టైం టేబుల్, ఏ సబ్జెక్ట్ ఏ రోజున ఉంది ఏంటనేది, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఈ విధంగా అధికారికంగా ఇంటర్ వొకేషనల్ కోర్సులు అభ్యసిస్తున్న విద్యార్థులకు సైతం ఇదే టైం టేబుల్ అయితే వర్తిస్తుందని స్పష్టం చేశారు. అలాగే జూన్ 3 నుంచి జూన్ 6వ తేదీ వరకు కూడా రెండు సెషన్లో ప్రాక్టికల్స్ అయితే పరీక్షలు అయితే జరుగుతాయన్నారన్నమాట. జూన్ 9న ఫస్ట్ ఇయర్, జూన్ 10న సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్ పరీక్షలు అయితే ఉంటాయి. సప్లిమెంటరీ పరీక్షలకు ఫీజు చెల్లించేందుకు ఏప్రిల్ 30 వరకు గడువు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఫీజుకి సంబంధించి స్ట్రక్చర్ అనమాట ఇదంతా కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఫీజు స్ట్రక్చర్ ఇదంతా కూడా. ఇక మనం చూసుకున్నట్లయితే వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.